ఇవాళ నరదృష్టి ఇది ప్రతి వాళ్ళకి కూడాను ఇబ్బంది పెడుతున్నటువంటి మాట. నరదృష్టికి నల్లరాళ్ళు పగులుతాయి అంటారు కదా, ఇది వాస్తవం ఖచ్చితంగా. ఎందుకంటే నాకు తెలిసి కూడా అట్లా ఉన్న కుటుంబాలు ఇలా అయిపోయినవి ఉన్నాయి, ఇలా ఉన్న కుటుంబాలు అలా అయినవి కూడా ఉన్నాయి, లేవని నేను అన్ను. కానీ ఎక్కడైతే నలుగురి కంట్లో పడతామో, నలుగురి నోట్లో నాంతామో అప్పుడు మటుకు చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉంటాయి. అది చంటి పిల్లలకి కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు, ఎవరికైనా కానీ. అంటే ఎందుకంటే కంటికి అంతటి శక్తి ఉంది, అంతటి శక్తి ఉంది. ఎందుకంటే ఇప్పుడు మన పూర్వీకులు మన పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాట ఒక ఎత్తు అయితే, ఇదంతా నిజమా కాదా అని చెప్పి సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేశారు కదా, శాస్త్రవేత్తలు కూడా ప్రూవ్ చేసినటువంటి మాట. ఎందుకని అంటే మనం కంట్లో నుంచి నీరు వస్తే అది ఏ విధంగా ఉంటుంది? ఉప్పగా ఉంటాయి కదా. అంటే దాంట్లో ఏముంది? సోడియం ఉంది, సోడియం ఉంది కదా. అంటే మనం మళ్ళీ ఉప్పు దేంతో తీస్తాము? ఉప్పు తీస్తాం, దాంట్లో ఏముంటుంది? అది మళ్ళా సోడియం. ఎందుకని మనకున్నటువంటి దృష్టి దోషం ఏదైతే ఉందో అదంతా పోవటానికి కూడా ఏం చేస్తారు? ఊరి దిష్టి ఉల్లి బోను, తల్లి దిష్టి తవుడు బోను, అందరి దిష్టి ఆవాలు పోను అని చెప్పి అంటూ తీ దిష్టి తీసేస్తారు కదా. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా కానీ. ఇంకా కొంతమంది దాంట్లో ఆవాలు వేస్తారు, కొంతమంది వారి వారి ప్రాంత ఆచారం, ఇంటి ఆచారం బట్టి కొంతమంది మిరపకాయలు కూడా వేస్తూ ఉంటారు ఉప్పుతో పాటు. ఉప్పుకి అంతటి శక్తి అనేటటువంటిది ఉంది. అదేవిధంగా మన కంట్లో కూడా సోడియం ఉంది కదా, నీరు ఉంది కదా, ఉప్పు నీరు ఉంది కదా. అందుకని చెప్పి అని సైంటిఫిక్గా ఇది ప్రూవ్ చేయబడింది. అయితే ముఖ్యంగా ఇవాళ ఇంకా ఎక్కువగా ఆడవారికి ఎక్కువగా నరదిష్టి తగులుతోంది. చాలామంది నేను ఎక్కడికి వెళ్ళినా ఈ మధ్య ఫంక్షన్లలో అడుగుతున్నటువంటి మాట, ఎందుకండి ఎక్కడికి ఎక్కడ వచ్చి వెళ్ళగానే ఎందుకండి చాలా దృష్టి తగులుతోంది అంటే, ఇది ఎవరి వల్ల చెప్పనా? ఖచ్చితంగా నేను చెప్తాను, ఇది స్వయంకృత అపరాధమే. ఇది మనకి మనమే చేసుకున్నటువంటిది. ఎందుకని అంటే మనకి ఇది ఒక సోషల్ మీడియా అనేటటువంటిది ఒకటి మన అరచేతిలో వైకుంఠంలాగా వచ్చేసింది. దీన్ని ఏం చేయాలి, ఎలా వాడుకోవాలి అనేది కూడా మనకు తెలియకుండా మన ఇంటికి ఎవరన్నా వస్తే కూడా అది షూట్ చేసి పెట్టడం, లేకపోతే ఫోటో తీసి స్టేటస్ల్లో పెట్టడం, లేకపోతే మన ఇంట్లో జరిగేటటువంటి ఏ చిన్న కార్యక్రమమైనా సరే అవి వీడియోలు చేసి వైరల్ చేయటం. అప్పుడు ఏమవుతుంది? నలుగురిలో దృష్టిలో మనం పడుతున్నాం కదా. ఆడవాళ్ళు ముఖ్యంగా ఇంట్లో చేసేటటువంటి వంటల దగ్గర నుంచి కూడా అందరూ కూడా స్టేటస్లో కూడా పెట్టుకుంటున్నారు. అవునా? ఇది ఎక్కడి నుంచి మొదలైంది, ఎప్పటి నుంచి మొదలైంది అని అంటే నేను గమనించినంత వరకు బిఫోర్ కరోనా లేదు, ఆఫ్టర్ కరోనా, కరోనా తర్వాత నుంచి. అంటే కరోనా సమయంలో ఏమీ తోచక రకరకాలైనటువంటి వంటలు చేసి ఏం చేయాలో తెలియక అట్లా స్టేటస్లో మేము ఇవి చేసాం, మీరు ఇది చేశారని పెట్టుకున్నారు. ఏదో ఆ సమయం వరకు పోనీ ఏదో టైంపాస్ అనుకోవచ్చు, లేకపోతే ఇంకోటి అనుకోవచ్చు. కానీ దాన్ని ఏం చేశారు, ఒక అలవాటుగా మార్చుకోవటం. చీరలు, నగలు, తర్వాత ఇంట్లో కొనేటటువంటి వస్తువులు, వాడేటటువంటి వస్తువులు, ఇంటికి ఎవరన్నా వస్తే ఇంటికి వాళ్ళు మనకేం తెచ్చారు, మనం వాళ్ళకేం పెట్టాము, మనం ఏం తింటున్నామో వాళ్ళకేం పెట్టామో, ఇట్లా ఒక్కటి కాదండి అంతా కూడాను మనం పబ్లిక్ చేసేసుకున్నాం. మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు, సంసారం గుట్టు రోగం రట్టు అన్నారు. అంటే ఏం చెప్పారు, మన ఇంట్లో మన నాలుగు గోడల మధ్య మనం ఏం తింటున్నామో అది ఎవరికీ తెలియకూడదు, మనం ఎలా ఉంటున్నామో ఎవరికీ తెలియకూడదు. అది సంసారం గుట్టు. రోగం రట్టు అన్నారు కదా, మరి అంటే రోగం పది మందికి చెప్పమన్నారు. అయ్యో ఫలానా అట్లాగా వాళ్ళకి బాగలేదా, అయ్యో మంచి వాళ్ళే, వాళ్ళకి బాగుండాలి, భగవంతుడా వాళ్ళకి మంచి చేయి. ఎందుకని మనమే కాకుండా మనతో పాటు మన చుట్టూ ఉన్న నలుగురు కూడా మన మంచి కోరుకుంటారు. అందుకని చెప్పి లేదు మన మంచి కోరుకుంటారు ఒకటి. రెండోది ఇంకోటి ఏంటంటే మనకు ఒక్కోసారి తోచదు, ఫలానా హాస్పిటల్కి వెళ్ళబోయినావా అంటారు, అదొకటి. ఇంకోసారి చిన్న చిన్న చిట్కాలతో తగ్గేటటువంటి ఉంటాయి, అట్లా చిట్కాలు కూడా చెప్తారు కొందరు. ఇన్ని రకాలైనటువంటి లాభాలు ఉంటాయి పది మందికి రోగం చెప్పటం వల్ల. అందుకని రోగం రట్టు అన్న మాటలో ఉన్న ఆంతర్యం ఇది. అంటే ముఖ్యంగా నరుల దృష్టి తగులుతోంది, ఈ దృష్టి దోషం అనేటటువంటి నరదృష్టి తగులుతోంది అని ఆడవాళ్ళు అడగటంలో నేను వాళ్ళకి అదే చెప్తాను. ఎప్పుడు ఎవరు నన్ను ఎక్కడ ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అడుగుతున్న మాట ఇది, ఎక్కువగా అడుగుతుంటే నేను వాళ్ళకి అదే చెప్తాను, ఇవన్నీ మానుకోండి ముందర. మానుకుంటే ఎప్పుడో ఒకసారి సరదాగా పెట్టుకోవచ్చు, నేను పెడతాను ఎప్పుడో ఒకసారి పెడతాం, అంతేగాని అనునిత్యం మనం మన ఇంట్లో జరిగేటటువంటిది ప్రతిదీ కూడాను మనం అట్లా వైరల్ చేసుకోకూడదు. సరదాగా ఎప్పుడో ఒకసారి అనిపిస్తూ ఉంటుంది ఎవరికైనా పెట్టాలి, సరదా వేరు అలవాటు వేరు. కాబట్టి మన దృష్టి దోషాన్ని తగ్గించుకోవాలి అని అంటే ముందు ముఖ్యంగా మన చేతుల్లోనే ఉంది, ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ఆడవాళ్ళు ఈ దృష్టి దోషాలతో ఉండి ఇంట్లో అనారోగ్యాలతో బాధపడుతూ ఆ ఇల్లు ఇబ్బంది పడిపోయి ఎప్పుడైతే ఆడవాళ్ళు ఇంట్లో ఫిట్గా ఉంటారో ఇల్లంతా కూడా హాయిగా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు కదండి. ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అంటారు కదా, అదేవిధంగా ఇంటి ఇల్లాలి ఆరోగ్యమే ఆ ఇంటికి అంతటికీ కూడాను ఆనందదాయకం. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం ఈ దృష్టి దోషం అనేటటువంటిది లేకుండా ఉండేందుకు గాను మనకున్నటువంటి చిన్న చిన్నవే ఇవి, ఇవేం పెద్ద పనులు కాదు. ఇట్లా అలవాట్ల నుంచి కొంచెం పక్కకు తప్పుకుంటే కనుక ఈ నరదృష్టి నరఘోష అనేటటువంటిది పోతుంది.
ఆ తర్వాత మనం ఇంట్లో రోజు, ఇదివరకు కూడా చెప్పాను నేను, ఇంట్లో రోజు మనం ఇల్లు తుడుచుకునేటప్పుడు మీరు ఏం లిక్విడ్ వేస్తారో, మళ్ళీ ఆ లిక్విడ్ల పేరు చెప్తే నేను ప్రమోషన్ అంటారని నేను లిక్విడ్ల పేర్లు ఏం చెప్పట్లా. ఎవరికి ఏది లిక్విడ్ కావాలంటే అది క్లీన్ చేసుకోవటానికి వేసుకుంటాము. దాంట్లో అంత గల్ల ఉప్పు వేయండి. ఇవాళ మళ్ళీ కరోనా విజృంభిస్తుంది కాబట్టి మళ్ళీ కొంచెం డెటాల్ కూడా వేసుకోండి, శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఈ నా ఈ రాళ్ళ ఉప్పు వేయటం వల్ల ఏమవుతుంది అని అంటే, ఈ కల్లు ఉప్పు వేయటం వల్ల ఏదైనా సరే ఉంటే దృష్టి దోషం అనేటటువంటిది రాదు అని చెప్తారు. అదేవిధంగా వాకిలికి కూడా చూడండి, గుమ్మడికాయ కట్టుకోవటం. ఈ గుమ్మడికాయ ఎప్పుడైతే కుళ్ళిపోతుందో దాన్ని తీసుకోండి, లేకపోతే ఎర్రగుడ్డలో పటిక పెట్టుకోండి, అలోవెరా పెట్టుకోండి, మనకి ఏది కుదిరితే అది పెట్టుకోవచ్చండి. అంటే ఇవన్నీ కూడాను దృష్టి దోషాన్ని లాగేసేటటువంటివి. ఈ నరదృష్టి అనేటటువంటిది లేకుండా చేసేటటువంటి ఇవన్నీ కూడా. అందుకు ఈ నరదృష్టి లేకుండా ఉండేందుకు కానీ ఇవన్నీ చేస్తూ వీటితో పాటుగా మనము ఈ చిన్న చిన్న విషయాల్ని కనుక గుర్తుపెట్టుకున్నట్లయితే ఆడవాళ్ళందరూ కూడా ఆనందంగా ఉంటారు. ఎప్పుడైతే నేను ఇందాకే చెప్పాను ఏమంటే ఆడవాళ్ళకైనా ఆరోగ్యం మగవాళ్ళకి అక్కర్లేదని మా అర్జున్ గారు అడిగారు. అట్లాగే ఆడవాళ్ళకే కాదు పిల్లలు అందరూ బాగుండాలండి. ఎప్పుడైతే ఆడవాళ్ళు బాగుంటారో వీళ్ళ ఇంట్లో మూలన పడుకుని ఉన్నారనుకోండి, మగవాళ్ళకి పిల్లలకి పాపం ఎవరు చేసి పెడతారండి? వీళ్ళకే వాళ్ళు చేసి పెట్టే పరిస్థితిలో ఉంటే. అందుకు గాను వీళ్ళు బాగుంటే ఆ కుటుంబం అంతా కూడా బాగుంటుంది. ఇది మనం దృష్టిలో పెట్టుకుందాం.